Chintu, ఇదంతా 999 ఉంది, ఓకేనా?
అన్న.
999. ఇందులో నుంచి రెండు స్టిక్స్ జరిపి 100 చేయాలి, అర్థమైందా? 2 స్టిక్స్ 100 చేస్తే నీకు 200 రూపీస్ ఇస్తా, ఓకేనా? ఈ 7 + 99 ఎంత అవుతుంది?
7 ప్లస్
106 అవుతుంది. ఇది రాంగు. ఎంత?
9.
99 + 79 + 79 80 80 80 88 అవుతుంది.
అమ్మా.
88 అవుతుంది. ఇది కూడా రాంగ్. 99 + 7 అంటే 106. ఇది కూడా అంతే. ఈ రూపీస్ గెలుచుకుంటావు అజయ్, ఆన్సర్ చేస్తే.
ట్రై చేస్తా.
999 100 చేయాలి.
తీస్తా. మొత్తం క్రియేటివిటీ మొత్తం తీస్తా.
ఓకే, ఈ క్రియేటివ్ మొత్తం తీసి 200 తీసుకో.
11.
11 ఇది ప్లస్ చేసావా?
ప్లేస్ చేసిన కానీ ఇది ప్లేస్ అవ్వట్లేదు. ప్లేస్ చేసిన. 1 + 99 is equals to 100.
100. Well done, very good. ఇది కరెక్ట్.
100. A I'm to.